Hi friends, welcome back to our channel. Summer వచ్చేసింది కదండి, అందరూ కూడా చల్ల చల్లగా తాగాలని అనుకుంటూ ఉంటారు కదా. సో చల్లదనంతో పాటు హెల్త్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ ఒక మంచి హెల్త్
మిల్క్ షేక్ని చూపిపోతున్నానండి.
సో ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఒక ఎంటీ బౌల్ తీసుకొని అందులో ఎనిమిది బాదం పప్పు, అలాగే పద్నాలుగు నుంచి పదిహేను జీడిపప్పు పలుకులు, అలాగే నాలుగు అంజీర పళ్ళు, వీటితో పాటు ఐదు నుంచి ఆరు ఖర్జూరాలు కూడా తీసుకోవాలండి. ఇవి సీడ్లెస్ అనమాట. ఇవి తీసుకొని హాట్ వాటర్ వేసుకొని నానపెట్టుకోవాలండి ఒక గంట పాటు. ఇక్కడ మటుకు హాట్ వాటర్లో నానబెట్టుకోవడం అన్నది మోస్ట్లీ ఇంపార్టెంట్ అనమాట. సో ఇవి గంట తర్వాత ఇలా చక్కగా నానిపోయినాయి కదా, ఇవి ఒక మిక్సర్ జార్లో వేసుకొని ఒక మూడు నిమిషాల పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో పావు కప్పు దాకా కాచి చల్లార్చిన పాలండి. పాలు అనేది చల్లవిగా ఉండాలన్నమాట. సో వీటితో పాటు పావు కప్పు షుగర్, అలాగే ఇక్కడ ఫ్లేవర్ కోసం పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకుంటున్నానండి. ఇవి అన్నీ వేసుకున్న తర్వాత రెండు నుంచి మూడు నిమిషాల పాటు హై స్పీడ్లో బ్లెండ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే dry fruits milkshake ready అయిపోయింది.
కావాలంటే దీనిలో ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఈ డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ని ఒకసారి చేసి మీ పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇస్తే చాలా enargy సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
గా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thanks for watching.